హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
కుంభరాశి వారికి ఈ వారం కొత్త ఆలోచనలు, పరిచయాలతో నిండి ఉంటుంది. మీరు ఆలోచిస్తున్న వాటిని ధైర్యంగా ముందుకు తీసుకువెళ్లడానికి ఇది సరైన సమయం. టీమ్‌వర్క్, స్నేహపూర్వక వైఖరి మీకు లాభదాయకం. ఆర్థిక స్థిరత్వంతో పాటు విజయం మీ వెంటే ఉంటుంది. కుంభరాశి వారికి ఈ వారం కొత్త ఆలోచనలు, పరిచయాలు పెరిగేందుకు అనుకూలంగా ఉంది. మీరు ఆలోచిస్తున్న వాటిని ధైర్యంగా ముందుకు తీసుకువెళ్ళండి. టీమ్‌వర్క్, స్నేహపూర్వక వైఖరి మీకు లాభదాయకం. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. పనులన్నీ నెమ్మదిగా పూర్తి చేయండి. విజయం మీ వెంటే ఉంటుంది. కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవది. జన్మ సమయానికి చంద్రుడు కుంభరాశిలో ఉన్న వారిని ఈ రాశివారుగా గుర్తిస్తారు. మరి ఈ కుంభరాశి వారికి నవంబర్ రెండు నుంచి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. కుంభరాశి వారికి ఈ వారం కొత్త ఆలోచనలతో, కొత్త పరిచయాలతో కూడి ఉంటుంది. మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో వాటిని గురించి మాట్లాడటానికి, ముందుకు తీసుకువెళ్లడానికి సరైన సమయం ఇదే. మీ కొత్త ఆలోచనలను ప్రజలు వింటారు. చాలామంది మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. టీంగా పనిచేయడం, స్నేహపూర్వక వైఖరి మీకు బాగా లాభదాయకంగా ఉంటుంది. అయితే ఇతరుల అభిప్రాయాలను కూడా శ్రద్ధగా వినండి. నెమ్మదిగా అడుగులు వేయండి. ఫలితాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఎటువంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే మీ మనసులోని మాటలను స్పష్టంగా చెప్పండి. చిన్న చిన్న విషయాలకు శ్రద్ధ చూపడం, ఆప్యాయత చూపించడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఒకరి వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా గౌరవం ఇవ్వడం ముఖ్యం. మీరు ఎంత మాట్లాడుతున్నారో అంతే శ్రద్ధగా ఇతరులు చెప్పేది కూడా వినడం ముఖ్యం. ఎక్కువ వాగ్దానాలు ఇవ్వకుండా జాగ్రత్త పడండి. మీరు సమయానికి పూర్తి చేయగలిగే పనులను మాత్రమే తీసుకోండి. నెమ్మదిగా మీ పేరు, మీపై ఉన్న నమ్మకం రెండూ పెరుగుతాయి. ఒక స్నేహితుడు లేదా గ్రూప్ ప్రాజెక్ట్ ద్వారా చిన్నపాటి లాభం అందవచ్చు. ఇంట్లో పెద్ద ఖర్చుల గురించి ముందుగానే కుటుంబంతో మాట్లాడండి. నెమ్మదిగా మీరు బడ్జెట్ను మెరుగుపరచుకుంటారు. ఆహారంలో తాజా పండ్లు, కూరగాయలు, గోరువెచ్చని పానీయాలు చేర్చుకోండి. అలసట లేదా బలహీనత అనిపిస్తే కొంచెం విశ్రాంతి తీసుకోండి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడానికి వెనుకాడకండి. ఈ రాశికి ప్రతీక జలవాహకుడు కాగా దీని తత్వం వాయువు. శరీరంలో వీరు చీలమండలు, పాదాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. శనివారం వీరికి శుభదినం. అలాగే ముదురు నీలం రంగు శుభరంగుగా, ఇరవై రెండు అదృష్ట సంఖ్యగా పరిగణిస్తారు. శుభరత్నం విషయానికి వస్తే వీరు నీలం ధరించడం మంచిది. ఈ రాశి వారికి మేషం, మిథునం, తుల, ధనుస్సు రాశులతో స్వాభావికమైన అనుకూలత ఉంటుంది. సింహం, కుంభం రాశులతో మంచి అనుకూలత ఉంటుంది. కర్కాటకం, కన్యా, మకరం, మీనం రాశులతో సగటు అనుకూలత కనిపిస్తుంది. వృషభం, వృశ్చికం రాశులతో మాత్రం వీరి అనుబంధం తక్కువగా ఉంటుంది. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు మొత్తం మీద కుంభరాశి వారికి ఈ వారం కొత్త ఆలోచనలు, సామాజిక సంబంధాలతో అద్భుతంగా ఉంటుంది. స్పష్టమైన సంభాషణ, సహనం, ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ద్వారా మరింత ప్రయోజనం పొందవచ్చు. ప్రతి అడుగు నెమ్మదిగా వేస్తూ ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.